నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు పదమూడో తారీఖు ఉదయాన్నే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధాన విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఈ ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ పద్నాలుగు నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు పదమూడో తారీఖు పొద్దున్న ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll be I not be excited to read, but I definitely say saying that you know cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ టూ మంత్స్ అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ సెవెన్ ఇయర్స్ కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ సెవెన్ ఇయర్స్ మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా వన్ ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు ఫైవ్ సిక్స్ మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ పన్నెండు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే పదిహేనున, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ త్రీ not nine days ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను one fifty one fifty divide చేశాను. So hundred and fifty days, first hundred and fifty ఎలా ఉంటుంది, సెకండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? సింహరాశి వారందరికీ కూడా గురు భగవానుడు పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ అవ్వడం అనేది మీ రాశి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రంలో గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీకు ఫ్రెండ్ సర్కిల్ని, సోషల్ సర్కిల్ని పెంచుతుంది పెంచుతుంది చక్కగా ఆహ్లాదమైన వాతావరణాన్ని, చక్కగా భోజనాలు, స్వీట్స్, రకరకాల ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది తినడము, తినగలిగే అవకాశం రావడము లాంటివి జరుగుతూ ఉంటాయి. Functions, social gatherings, meetings, parties etcetera ఎక్కువ అటెండ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో కూడా ఆనందకరమైన వాతావరణం, హోమ్ ఇంటీరియర్స్, గృహప్రవేశాలు చేసే అవకాశాలు రావడము, భూమి పూజలు చేసే అవకాశాలు రావడము, నలుగురికి భోజనాలు పెట్టుకునే అవకాశాలు రావడం లాంటివి జరుగుతుంటాయి. చిన్నదైనా సరే ఎవరినైనా కేటరింగ్ వాళ్ళకి ఇద్దామనే తలంపు ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా సింహరాశి వాళ్ళకి ఇలా జరిగితే మాత్రం కమెంట్స్లో రాయండి, I will get happy. At the same time ఇక్కడ ఏమవుతుందంటే మీకు సోషల్ గ్యాదరింగ్స్ ఎక్కువ అవుతాయి కదా. ఎప్పుడైనా సరే కొంచెము ఒక్కొక్కసారి ఇక్కడ మీకు కాస్త అంటే పెద్ద కోపాలు తాపాలు అటువంటివి ఏమీ ఎక్కువ ఉండవులేండి కానివ్వండి, కాకపోతే మీరు బిజీగా ఉండడంతో ఒక్కొక్కసారి ఎవరినైనా అవాయిడ్ చేయడానికి ట్రై చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలా మాత్రం చేయకండి. తర్వాత మీకేమైనా మోటివ్స్ ఉంటే, ఆబ్జెక్టివ్స్ ఉంటే, ఏదైనా డ్రీమ్స్ ఉంటే అవి క్విక్గా రాసేసేయండి. మీరు ఎప్పుడైతే అవి రాస్తారో అవన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. So they'll get to completion. Okay, and అవన్నీ కూడా మీకు చాలా చక్కగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏదైతే రాస్తారో మీకు అవన్నీ కూడా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏ డ్రీమ్ అయినా రాయొచ్చా? మాది చిన్న డ్రీమ్ అండి. Dreams can never be small or big అండి. They very big for you. Your heart is special, so that is important. నీ డ్రీమ్ నాకు బిగ్ అవ్వచ్చు, స్మాల్ అవ్వచ్చు, మాది నీకు స్మాల్ అవ్వచ్చు, బిగ్ అవ్వచ్చు, ఇమ్మెటీరియల్. అది చూసే మనసు, వినే చెవులకి బట్టి ఉంటుంది, అంతే కదా. సో అటువంటివి ఏమి ముఖ్యమైనవి కావు. So it is what whatever is important is అది మీకు ఇంపార్టెంటా కాదా, అది మీకు ఎంత పెద్దది, అది మీకు ఎంత ఆనందాన్ని చేకూరుస్తుంది, that is important, అంతేనా? సో ఈ రకంగా చేసుకోండి. అండ్ తర్వాత ఎక్స్పెన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. హోమ్ ఇంటీరియర్స్, ఇల్లు అవి కొనడంలో అన్నీ ఆహ్లాదకరమైన వాతావరణానికే ఉంటాయి తప్ప చెడుకి మాత్రం ఉండవు. Underline. But terms and conditions strictly apply. లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది, జరిగే దశల్ని బట్టి కూడా ఉంటుంది. రాహు కూడా ఉన్న చోట అండ్ తర్వాత శనీశ్వరుడు కూడా మీకు అష్టమంలో ఉన్నారు కాబట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని చెప్పాను. But at the same time మళ్ళీ నవంబర్ థర్టీ తర్వాత సిచ్యువేషన్ మారదని చెప్పలేము.
ఎందుకంటే శని మళ్ళీ రెట్రో నుంచి ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి. సో అక్కడ దశల్లో కనుక మళ్ళీ శని వచ్చి కూర్చుంటే కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్క్రీన్ మీద ఎలాగో నంబర్స్ డిస్ప్లే చేయబడ్డాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఆదిత్య హృదయం తర్వాత విష్ణు సహస్రనామం ఈ రెండు పఠించండి, ప్రతిరోజు పఠించండి. ఆదిత్య హృదయం పఠించేటప్పుడు please ensure saying that morning time seven o'clock లోపు ఆదిత్య హృదయం కంప్లీట్ అయిపోవాలి. విష్ణు సహస్రనామం కూడా అదే టైంలో చేసేసేయండి, శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.